హాయ్ వ్యూయర్స్, నేను doctor Lakshmi Rajeshwari, fertility consultant, Rohit Test Tube Baby Centre, Khammam అండి. ఇవాళ మీకు నేను I IVF ICSI చేయించుకున్న తర్వాత ఫెయిల్యూర్ గల కారణాలు అవి ఆ, చెప్తానండి. పేషెంట్స్ ఎక్కువ మంది మధ్య వచ్చినప్పుడు ఏం చెప్తున్నారంటే, మేము రీసెంట్గా IVF లేదా ఇక్సీ చేయించుకున్నాము ఫలానా సెంటర్లో, మాకు ప్రెగ్నెన్సీ రాలేదు, మా మనీ వేస్ట్ అయిపోయింది, మమ్మల్ని లోకల్ డాక్టర్ ఎవరు రిఫర్ చేశారు, ఆ, మాకు తెలియలేదనండి, ఆ, మా టైం వేస్ట్ అయింది, మా మనీ వేస్ట్ అయిందని చెప్పి కొంచెం వాపోతున్నారు. సో వాళ్ళ కోసం ఏంటంటే, మీరు ఏదైనా ప్రొసీజర్ చేయించుకునేటప్పుడు మీరు కొంచెం చూస్ చేసుకోవాలండి, ఏ సెంటర్ అయితే బెస్ట్, ఎవరికి ఆ డాక్టర్కి మీరు మీరు చూస్ చేసుకున్న సెంటర్కి రిజిస్ట్రేషన్ ఉందా లేదా, ఆ డాక్టర్కి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఆ సెంటర్లో వెళ్ళినప్పుడు మీరు వాళ్ళ సక్సెస్ రేట్ ఏంటి, ఇవన్నీ కూడా మీరు కనుక్కోవాలి. అంటే ఆ హాస్పిటల్లో ఆ, ఎన్నేళ్ల నుంచి ఈ ప్రొసీజర్స్ జరుగుతున్నాయి, వాళ్ళకి రెగ్యులర్ ఎంబ్రియాలజిస్టులు ఉన్నారా లేదా, వాళ్ళ దగ్గర హైయర్ ఎండ్ టెక్నాలజీ ఉందా లేదా, అన్ అన్ని ఎక్విప్మెంట్లు ఉన్నాయా లేవా, అంటే ఒక్కొక్కసారి చాలా మనకి అన్నీ అవసరం పడుతూ ఉంటాయి, ఆ ఎక్విప్మెంట్ అంతా ఉందా లేదా. సో ఇవన్నీ కూడా మీరు చూసుకున్న తర్వాత మాత్రమే మీరు మీ ప్రొసీజర్ చేయించుకుంటే మీ మనీ వేస్ట్ కాదు, మీ టైం వేస్ట్ కాదు. ఇవాళ రోజుల్లో సోషల్ మీడియా చాలా ఆ, ఆ, ఎక్కువగా ఉంది. దాన్ని దాన్ని ఉపయోగించుకోవాలి మీరు. ఒక ఫేస్బుక్ అవనివ్వండి, ఒక ఇన్స్టా అవనివ్వండి, యూట్యూబ్ అవనివ్వండి, మీరు చూసుకోండి మీ దగ్గరలో ఏ సెంటర్లో సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంది, ఏ సెంటర్లో ఆ డాక్టర్కి ఎక్స్పీరియన్స్ ఉంది, ఇవన్నీ కూడా మీరు చూసుకున్న తర్వాత ఆ సెంటర్ని కనుక మీరు చూస్ చేసుకున్నట్టయితే డెఫినెట్గా మీకు ప్రెగ్నెన్సీ రేట్ బాగుంటుంది. ఇక్కడ మేమేంటంటే ఇరవై మూడేళ్ల నుంచి మేము ట్వంటీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, రెగ్యులర్ స్కిల్డ్ ఎంబ్రియాలజిస్టులు ఉన్నారు, నెక్స్ట్ హైయర్ ఎండ్ టెక్నాలజీ ఉంది. మేము కేర్ఫుల్గా చాలా బాగా చేస్తున్నాం కాబట్టి మేము సక్సెస్ ఇస్తున్నాం. కాబట్టి మీరు మీ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మమ్మల్ని చూస్ చేసుకోండి. చూసుకుని మా సక్సెస్ రేట్ ఎంతో మీరు తెలుసుకుని మీరు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తే కనుక డెఫినెట్గా మీరు ప్రెగ్నెన్సీ రావటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.